నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ గుణపాఠం. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బయటంతా కుండపోత వర్షంతో గందరగోళంగా ఉంది. విశ్వనాథం గారి మనసంతా అల్లకల్లోలంగా ఉంది. భార్య పార్వతమ్మ మంచం మీద పడుకుని కడుపు నొప్పితో అల్లాడిపోతూ మెలికలు తిరిగిపోతోంది. విశ్వనాథం గారు ఏం చేయాలో అర్థం కాక పరిగెత్తుకుంటూ వెళ్ళి కోడలి గది తలుపులు దబదబా బాదారు. విసుక్కుంటూ తలుపు తీసిన మాధురి చాలా చిరాగ్గా, ఏమైంది మామయ్య గారు? ఏంటిది అర్ధరాత్రి పూట? నన్ను ప్రశాంతంగా నిద్ర కూడా పోనివ్వరా అని అడిగింది. మీ అత్తయ్య కడుపు నొప్పితో మెలికలు తిరిగిపోతుందమ్మా, వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్దాం, త్వరగా రా అన్నారు విశ్వనాథం గారు. చిచ్చి, మొదనష్టపు సంత నాకే దాపరించింది. మీకు అసలు బుద్ధి జ్ఞానం ఏమీ లేవా అసలు? ఇప్పుడు టైం ఎంత అయింది? బయట చూడండి ఎలా ఉందో. కాస్త కడుపు నొప్పికి ఇంత హడావిడి చెయ్యాలా? ఏదైనా పెయిన్ కిల్లర్ వేసుకుని పడుకోమనండి. ఈ టైంలో హాస్పిటల్స్కి వెళ్తే హాస్పిటల్ వాళ్ళు ఆస్తులు రాయించుకుంటారు, ఈ టెస్టు ఆ టెస్టు అని అని చెప్పి విశ్వనాథం గారి మొహం మీదే తలుపేసి వెళ్ళి పడుకుంది. ఏం చేయాలో అర్థం కాని విశ్వనాథం గారు బాధగా తన గదిలోకి వెళ్ళిపోయారు. పార్వతమ్మ గారికి పెయిన్ కిల్లర్ టాబ్లెట్ ఇచ్చి పక్కనే కూర్చున్నారు. బయట విపరీతమైన వర్షం కారణంగా కరెంటు కూడా పోయింది. నొప్పి కారణంగా పార్వతమ్మ గారి ఒళ్ళంతా చెమటలు పడుతున్నాయి. విసనకర్రతో విసురుతూ విశ్వనాథం గారు భార్య తలని నిమురుతున్నారు. ఒక గంట తర్వాత టాబ్లెట్ కొంచెం పనిచేసినట్టుంది. పార్వతమ్మ గారు మగత నిద్రలోకి జారుకున్నారు. విశ్వనాథం గారు అలా విసనకర్రతో విసురుతూనే గతంలోకి జారిపోయారు. విశ్వనాథం గారికి పార్వతమ్మ గారికి ఒక్కగానొక్క కొడుకు మధు. ఉన్నంతలో మంచి చదువులే చెప్పించారు. మంచి ఉద్యోగంలో స్థిరపడ్డాడు. మాధురిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. విశ్వనాథం గారు కానీ పార్వతమ్మ గారు కానీ మధు ప్రేమ పెళ్లికి ఎలాంటి అడ్డు చెప్పలేదు. మధు భార్యతో హైదరాబాదులో సెటిల్ అయ్యాడు. విశ్వనాథం గారు పార్వతమ్మ గారు పల్లెటూరులో సొంత ఇంట్లో ఉండేవారు. ఒకరోజు పార్వతమ్మ గారికి సడన్గా పెరాలసిస్ స్ట్రోక్ వచ్చింది. విశ్వనాథం గారు వెంటనే పార్వతమ్మ గారిని హాస్పిటల్లో జాయిన్ చేశారు. వెంటనే కొడుకు మధుకి ఫోన్ చేసి, బాబు మధు, అమ్మకి పెరాలసిస్ స్ట్రోక్ వచ్చింది, హాస్పిటల్లో జాయిన్ చేశాము, ఐసీయూలో ఉంది అని చెప్పారు.
నాన్నగారు, మీరేం మాట్లాడుతున్నారు? నేను వెంటనే అక్కడికి బయలుదేరి వస్తాను. ఎంత ఖర్చైనా పర్వాలేదు, అమ్మకి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయమని డాక్టర్తో చెప్పండి అన్నాడు మధు. ఆఫీస్ నుంచి హడావిడిగా ఇంటికొచ్చాడు. మాధురి, మాధురి, అమ్మకి పెరాలసిస్ స్ట్రోక్ వచ్చింది, మనం అర్జెంటుగా బయలుదేరి ఇంటికి వెళ్ళాలి అని భార్యతో చెప్పాడు. అదేంటి మధు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఈ రోజు రాత్రి మా మామయ్య కూతురు పెళ్లికి వెళ్ళాలని అనుకున్నాం కదా, అయినా ఈ రోజే వెళ్ళాలా ఏంటి ఊరికి? ఈ వయసులో పెరాలసిస్ స్ట్రోక్ అనేది చాలా కామన్ విషయం. అందుకని మనం ఈ పెళ్లిని వదిలేసి హడావిడిగా ఊరికి పరిగెత్తాల్సిన అవసరం ఏముంది అంటూ మధు భుజం మీద చెయ్యి వేస్తూ అంది. మధు వెంటనే మాధురి చెయ్యిని విసిరికొట్టి, ఏం మాట్లాడుతున్నావు మాధురి నువ్వు? అక్కడ ఆవిడ్ని అలాంటి పరిస్థితుల్లో వదిలేసి మనం మీ మావయ్య కూతురు పెళ్ళికెళ్ళాలా? అసలు అలా ఎలా మాట్లాడగలుగుతున్నావు? కావాలంటే నువ్వు పెళ్ళికి వెళ్ళు. మా అమ్మ ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు మా నాన్నని నేను అలా ఒంటరిగా వదిలేయలేను, నీకు అర్థం అవుతుందా అంటూ వెంటనే ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకున్నాడు. మరో మూడు గంటల్లో ఫ్లైట్. మాధురి ఎంత వారిస్తున్నా వినకుండా మధు వెంటనే తన ఊరికి బయలుదేరాడు. ఫ్లైట్ ఎక్కిన దగ్గర నుండి తన తల్లి కళ్ళల్లో మెదులుతుంది. ఆవిడ ఎలాంటి పరిస్థితుల్లో ఉందో తెలుసుకొని మధుకి దుఃఖం పొంగుకొచ్చింది. ఎయిర్పోర్ట్ నుంచి క్యాబ్ బుక్ చేసుకుని నేరుగా హాస్పిటల్కి వెళ్ళాడు. ఐసీయూ బయట ఉన్న విశ్వనాథం గారిని చూసి పరిగెత్తుకుంటూ వెళ్ళి మధు తండ్రిని కౌగిలించుకున్నాడు. విశ్వనాథం గారు ఏడుస్తూ, మీ అమ్మ పరిస్థితి చూడు బాబు ఎలా ఉందో, హాస్పిటల్ బెడ్ మీద కదలిక లేకుండా పడుంది, నాకు చాలా ఆందోళనగా ఉంది అన్నారు. నాన్న, నేను వచ్చేసాను కదా, మీరేం కంగారు పడకండి, అమ్మకి ఏం కాదు, నేను ఇప్పుడే డాక్టర్తో మాట్లాడతాను, మీరు ఏం భయపడకండి, అమ్మ నవ్వుతూ మళ్ళీ మనతో పాటు ఇంటికి తిరిగి వస్తుంది అంటూ మధు డాక్టర్ని కలవడానికి వెళ్ళాడు. డాక్టర్తో, డాక్టర్, ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, మా అమ్మ తిరిగి మళ్ళీ మామూలు మనిషి అవ్వాలి అని చెప్పాడు. ఆ మాటలకు డాక్టర్, మధు గారు మీరేం బాధపడకండి, మీ అమ్మగారికి ట్రీట్మెంట్ జరుగుతుంది, మా ప్రయత్నం మేము చేస్తాం అన్నారు. పార్వతమ్మ గారికి మూడు రోజుల తర్వాత స్పృహ వచ్చింది. కాలు చెయ్యి పూర్తిగా రాలేదు, బీపీ ఇంకా నార్మల్ అవ్వలేదు, ఇంకో వారం పది రోజులు హాస్పిటల్లోనే ఉండాలని డాక్టర్ చెప్పారు. మధు వెంటనే ఆఫీసులో లీవ్ తీసుకొని తల్లి దగ్గరే ఉండిపోయాడు. పది రోజుల తర్వాత పార్వతమ్మ గారి బీపీ కంట్రోల్ అయింది. కాలు కూడా మెల్లగా నడవడానికి సహకరిస్తోంది. కానీ చెయ్యి మాత్రం ఏదైనా పట్టుకోవడానికి సహకరించడం లేదు.
పార్వతమ్మ గారిని హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేశారు. మధు ఆఫీస్లో తీసుకున్న సెలవులు అయిపోయిన కారణంగా విశ్వనాథం గారితో ఇలా అన్నాడు. నాన్న, నా సెలవులు అయిపోయాయి. మిమ్మల్ని ఈ పరిస్థితుల్లో ఒంటరిగా వదిలి నేను వెళ్ళలేను. లాంగ్ లీవ్కి అప్లై చేస్తాను అన్నాడు మధు. లేదు బాబు, మీ అమ్మకి ఇప్పుడు పర్వాలేదు కదా, నేను జాగ్రత్తగా చూసుకుంటాను, నువ్వు ఇంకా వెళ్ళు అన్నారు విశ్వనాథం గారు. మధు బాగా ఆలోచించి, ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో అమ్మని మిమ్మల్ని నేను ఒంటరిగా వదిలి వెళ్ళలేను, మీరు కూడా నాతో పాటు హైదరాబాద్ వచ్చేయండి అని చెప్పాడు. లేదు బాబు, అలవాటైన ఇల్లు, అలవాటైన వాతావరణం, మేము ఇక్కడే ఉంటాం, నువ్వు అప్పుడప్పుడు వచ్చి మమ్మల్ని చూసి వెళ్తూ ఉండు అన్నారు విశ్వనాథం గారు. అదేం కుదరదు నాన్నగారు, మీరు మాతో పాటు వచ్చి తీరాలి అని బలవంతంగా మధు విశ్వనాథం గారిని పార్వతమ్మ గారిని హైదరాబాద్ తీసుకెళ్ళిపోయాడు. భర్తతో పాటు ఇంటికి వచ్చిన అత్తగారిని మామగారిని చూడగానే మాధురికి పట్టరాని కోపం వచ్చింది. కానీ ఏమీ మాట్లాడలేక మౌనంగా ఉండిపోయింది. వెంటనే మధు, అమ్మా నాన్న, ఇది మీ కొడుకిల్లు, అంటే మీ ఇల్లు, ఇక్కడ మీరు సంతోషంగా ఉండొచ్చు అంటూ తల్లిదండ్రులకు గది చూపించాడు. ప్రయాణం చేసి అలసిపోయారు, టిఫిన్ చేసి రెస్ట్ తీసుకోండి, పని మనిషితో నేను టిఫిన్ మీ గదిలోకి పంపిస్తాను, మీరు ఈలోపు ఫ్రెష్ అవ్వండి అని చెప్పి తన తల్లిదండ్రుల సామాన్లన్నీ గదిలో పెట్టి బయటకొచ్చాడు మధు. మాధురి వెంటనే భర్తతో ఇలా అంది, నాకు ఒక్క మాట కూడా చెప్పకుండా, నా అనుమతి లేకుండా మీ అమ్మా నాన్న వాళ్ళని మన ఇంటికి ఎందుకు తీసుకొచ్చారు? మీకు అసలు బుద్ధుందా? ఆ ముసలోళ్ళని ఇప్పుడు ఎవరు చూసుకుంటారు? మీకేం ఉదయాన్నే ఆఫీస్కి వెళ్ళిపోతారు, వాళ్ళిద్దరినీ తీసుకొచ్చి నా నెత్తి మీద పడేశారు, వాళ్ళని నేనేగా భరించాల్సింది అంటూ మాట్లాడుతున్న భార్యని చూసి కోపంగా, షటప్ మాధురి, నువ్వు నీ నోరు అదుపులో పెట్టుకో. వాళ్ళు నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు, వాళ్ళ బాధ్యత పూర్తిగా నాది. నా తల్లిదండ్రులకు నువ్వేం సేవలు చేయనవసరం లేదు. వాళ్ళ పనులన్నీ చూడ్డానికి నేను ఒక పని మనిషిని ఏర్పాటు చేస్తాను. అయితే ఒక్క విషయం, నీ మూలంగా నా తల్లిదండ్రులకు ఎలాంటి సమస్య రాకూడదు, వస్తే నేను అస్సలు సహించను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మధు తల్లిదండ్రులను దగ్గరుండి జాగ్రత్తగా చూసుకోవడానికి ఒక పని మనిషిని పెట్టుకున్నాడు. పని మనిషి రోజూ తన తల్లికి డాక్టర్ చెప్పినట్టు ఆయిల్ మసాజ్ చేసేది, తనకు దగ్గరుండి అన్ని సపర్యలు చేసేది. పార్వతమ్మ గారు విశ్వనాథం గారు కొడుకింట్లో చాలా సంతోషంగా ఉండసాగారు. మాధురి మాత్రం ఎప్పుడూ వారితో మాట్లాడేది కాదు, ముభావంగా ఉండేది. అలా సంతోషంగా రోజులు గడుస్తున్న సమయంలో మధు ఆఫీస్ ప్రాజెక్టు పని మీద నెల రోజులు బెంగళూరు వెళ్ళవలసి వచ్చింది.
మధు పని మనిషితో ఈ నెల రోజులు అమ్మా నాన్నల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, వాళ్లకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూసుకోమని చాలా జాగ్రత్తలు చెప్పాడు. అప్పుడు విశ్వనాథం గారు, బాబు మధు, నువ్వు అనవసరంగా కంగారు పడకు, నువ్వు నీ ఆఫీస్ వర్క్ మీద దృష్టి పెట్టు, ఇక్కడ ఎలాంటి సమస్యలు రావు, ఇక్కడంతా నేను మేనేజ్ చేస్తాను అన్నారు. మధు అలా బెంగళూరు వెళ్ళాడో లేదో మాధురి తర్వాత రోజు నుంచే మొదలుపెట్టింది. అత్తగారిని మామగారిని సూటిపోటి మాటలు అనడం, హాస్పిటల్ ఖర్చుల గురించి మందుల ఖర్చుల గురించి మాట్లాడడం, నా మొగుడు సంపాదన అంతా ఈ ముసలాళ్ల మందుల ఖర్చులకే సరిపోతుంది అంటూ గొనుగుతూ ఉండేది. కొంచెమైనా బుద్ధుండాలి, ఈ సిటీలో మాకే జీతం డబ్బు సరిపోవడం లేదు, మళ్ళీ వీళ్ళు కూడా వచ్చి మా నెత్తి మీద కూర్చున్నారు అంటూ విసుక్కునేది. విశ్వనాథం గారు పార్వతమ్మ గారు కోడలు మాటలు ఎంత బాధించినా మౌనంగా భరించేవారు. మాధురి తన మనసులో ఇలా అనుకుంది, మధు ప్రాజెక్టు వర్క్ పూర్తి చేసుకుని తిరిగొచ్చేసరికి ఈ ముసలాళ్ళని వాళ్ళూరు పంపించేయాలి అని. అలా మనసులో నిర్ణయించుకుని తన ప్రణాళికను మరుసటి రోజు నుంచే అమలు చేయడం మొదలుపెట్టింది. తన ప్రణాళికలో భాగంగా మధు తల్లిదండ్రుల కోసం పనికి పెట్టిన పని మనిషిని మాన్పించేసింది. మాధురి విశ్వనాథం గారితో ఇలా అంది, మామయ్య గారు, అత్తయ్య గారు ఆవిడ పనులు ఆవిడ చేసుకునే పరిస్థితుల్లోనే ఉన్నారు కదా, ఇప్పుడు ఆవిడ కోసం పని మనిషి ఎందుకు, డబ్బులు దండగా. మీరు వచ్చిన దగ్గర నుంచి అసలే ఇంట్లో ఖర్చులు పెరిగిపోయాయి అంది. విశ్వనాథం గారు ఏం మాట్లాడాలో అర్థం కాక మౌనంగా ఉన్నారు. మీరు కూడా ఇంట్లో చిన్న చిన్న పనులు చెయ్యండి, ఖాళీగా తిని కూర్చుంటే ఈ వయసులో అంత మంచిది కాదు. మీరు మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకురండి అని మధ్యాహ్నం కూరగాయల మార్కెట్కి పంపించేది. ఆ ఎండలో అలా విశ్వనాథం గారు కూరగాయలు తీసుకొచ్చేవారు. రోజూ ఉదయం టీ తాగే అలవాటున్న విశ్వనాథం గారు పార్వతమ్మ గారు టీ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మాధురి వాళ్లకు టీ ఇవ్వలేదు. అమ్మా మాధురి, కొంచెం టీ ఇస్తావా అని అడిగిన మామయ్య గారితో, పని మనిషిని మాన్పించేశాను మామయ్య గారు, నేను మీకు పని మనిషిని కాదు, మీకు టీ కావాలంటే మీరే చేసుకోండి అని చెప్పి తన గదిలోకి వెళ్ళిపోయింది. విశ్వనాథం గారు వంటగదిలోకి వెళ్ళి తన కోసం, తన భార్య పార్వతమ్మ కోసం టీ పెట్టి తీసుకువెళ్లారు. ఆ రోజు నుంచి మాధురి అత్తమామల కోసం వంట చేయడం కూడా మానేసింది. విశ్వనాథం గారే పార్వతమ్మ గారి కోసం వంట చేసేవారు. విశ్వనాథం గారు పార్వతమ్మ గారు భోజనం చేసి విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో కోడలు మాధురి గది తలుపు దగ్గర నిలబడి, తినడం అయ్యింది కదా, ఇప్పుడు హాయిగా విశ్రాంతి తీసుకుంటున్నారా? ఆ గిన్నెలన్నీ ఎవరు కడుగుతారు?
నా వంటగదంతా పాడు చేసేశారు. ఆ స్టవ్ ఎవరు క్లీన్ చేస్తారు? అరగంటలో నా వంటగదంతా నీట్గా చేసివ్వండి అని ఆర్డర్ వేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. విశ్వనాథం గారు మెల్లగా అక్కడి నుంచి లేచి వంటగదిలో గిన్నెలన్నీ కడిగి వంటగది మొత్తం శుభ్రం చేసి తన గదికి వెళ్ళిపోయారు. ఇక ఆ రోజు నుంచి అది ఆయనకి రోజువారీ కార్యక్రమంగా మారిపోయింది. ఉదయాన్నే టీ టిఫిను చేయడం, మధ్యాహ్నం వంట చేయడం, పాత్రలు కడగడం, వీటితో పాటు మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకురావడం. విశ్వనాథం గారు మౌనంగా ఈ పనులన్నీ చేస్తున్నారు. ఇన్ని పనులు చేయించినా వారి ఇంటి నుంచి వెళ్ళాలనుకోకపోవటంతో మాధురి చాలా అసహనానికి గురవుతుంది. రెండు రోజులకు ఒకసారి మధు తల్లిదండ్రులకు ఫోన్ చేసి మాట్లాడేవాడు. కానీ ఇంట్లో జరుగుతున్న విషయాలన్నీ పార్వతమ్మ గారు కానీ విశ్వనాథం గారు కానీ మధుతో చెప్పేవారు కాదు. ఒకరోజు మధ్యాహ్నం మాధురి విశ్వనాథం గారితో సూపర్ మార్కెట్కెళ్ళి సరుకులు తీసుకురమ్మని పంపించింది. సరుకుల లిస్ట్ ఇచ్చింది, డబ్బులు కూడా ఇచ్చింది. విశ్వనాథం గారు ఆ లిస్టులో ఉన్న సరుకులన్నీ తీసుకున్న తర్వాత రెండు బ్రెడ్ ప్యాకెట్లు, ఒక రస్కుల ప్యాకెట్టు పార్వతమ్మ గారి కోసం తీసుకున్నారు. వచ్చే దారిలో ఆ ఎండవేడికి తట్టుకోలేక ఒక సోడా తాగారు. ఆ సరుకులన్నీ మోసుకుంటూ ఇంటికి తీసుకొచ్చి ఆ సరుకుల కవరు టేబుల్ పైన పెట్టి ఆ బ్రెడ్ ప్యాకెట్లు, రస్కుల ప్యాకెట్ మాత్రం తన గదిలోకి తీసుకెళ్ళిపోయారు. కొంతసేపటి తర్వాత విశ్వనాథం గారు టీ తయారు చేసి రస్కులు, టీ పార్వతమ్మ గారికి ఇచ్చారు. పార్వతమ్మ గారు, విశ్వనాథం గారు గదిలో కూర్చుని టీ తాగుతున్న సమయంలో కోడలి అరుపులు వినిపించాయి. విశ్వనాథం గారు గది నుంచి బయటకొచ్చి కోడల్ని అడిగారు, ఏం జరిగిందమ్మా, ఎందుకలా అరుస్తున్నావు అని. మీకు అసలు కొంచెం కూడా సిగ్గులేదా? నేను సరుకులు తెమ్మనిచ్చిన డబ్బులతో వంద రూపాయలు మీ ఇష్టానికి ఖర్చు పెట్టుకున్నారు. నా అనుమతి లేకుండా నా డబ్బు ఖర్చు పెట్టకూడదు అన్న విషయం మీకు తెలియదా అంది. ఆ మాటలకు విశ్వనాథం గారు, అమ్మా మాధురి, ఉదయాన్నే ఆకలికి తట్టుకోలేకపోతున్నాము, అందుకే మీ అత్తగారి కోసం బ్రెడ్ ప్యాకెట్స్ తీసుకున్నాను. ఇంత ఎండలో బయటకు వెళ్ళడం వల్ల దాహంగా ఉండటంతో ఒక సోడా తాగాను అని సంజాయిషీ ఇస్తున్నట్టుగా అన్నారు. మార్కెట్ నుంచి వచ్చేసరికి దాహంతో మీ ప్రాణం పోతుందా ఏంటి? ఇంటికొచ్చి మంచినీళ్ళు తాగొచ్చుగా, అనవసరపు ఖర్చులు మీరును. ఇప్పటికే మిమ్మల్ని ఇద్దరినీ ఇంట్లో పెట్టుకుని పోషిస్తున్నాం, అయినా కూడా మీరు చెప్పకుండా నా అనుమతి లేకుండా దొంగతనంగా డబ్బులు ఖర్చు పెడుతున్నారు అంటూ తన గదిలోకి వెళ్ళిపోయింది. దొంగ అన్న కోడలి మాటలకి విశ్వనాథం గారి కళ్ళు కన్నీళ్లతో నిండిపోయాయి. మరుసటి రోజు మాధురిని కలవడానికి తన ఫ్రెండ్స్ ఇంటికొచ్చారు.
మాధురి ఫ్రెండ్స్ అందరినీ తీసుకెళ్లి తన రూంలో కూర్చొని మాట్లాడుతూ ఉంది. విశ్వనాథం గారిని పిలిచి, మామయ్య గారు నా ఫ్రెండ్స్ వచ్చారు, మా అందరికీ జ్యూస్ తీసుకురండి అని చెప్పింది. విశ్వనాథం గారు జ్యూస్ రెడీ చేసి గ్లాసులన్నీ ట్రేలో పెట్టుకొని కోడలి గదికొచ్చారు. వయసు అయిపోవడం వల్ల ఆయన చేతులు వణుకుతూ ఉండడం వల్ల ఆ ట్రే జారి కింద పడిపోయింది. జ్యూస్ మొత్తం నేలపాలయ్యింది. గ్లాసులు కూడా పగిలిపోయాయి. మాధురి వెంటనే చాలా కోపంతో మామగారిని చెంప మీద కొట్టింది. మీరు ఏం చేస్తున్నారో మీకు అసలు అర్థమవుతుందా? నా గ్లాసులన్నీ విరక్కొట్టేశారు. అవి ఎంత కాస్ట్లీనో మీకు తెలుసా? మీకు ఒక్క పని చెప్తే చాలు ఇలా సర్వనాశనం చేసేస్తారు. నా ఫ్రెండ్స్ అందరి ముందు నన్ను అవమానించాలని మీరు ఇలా చేశారు కదా అంటూ గట్టిగా అరిచింది. వెంటనే విశ్వనాథం గారు, నేను కావాలనే చేయలేదమ్మా, పొరపాటున ట్రే నా చేతిలో నుంచి జారిపోయింది అని చెప్పినా కూడా మాధురి వినిపించుకోలేదు. తన ఫ్రెండ్స్ అందరి ముందు విశ్వనాథం గారిని అవమానించింది. చిచ్చి, ఈ పల్లెటూరి సంతనంతా తెచ్చి ఈయన నా నెత్తి మీద పెట్టారు అంటూ మామగారిని చీదరించుకుంది. ఆ మాటలకు విశ్వనాథం గారు కన్నీళ్లతో తన గదిలోకి వెళ్ళిపోయారు. తన గదిలో నుంచి ఆ మాటలన్నీ విన్న పార్వతమ్మ గారు తన భర్తకు జరిగిన అవమానాన్ని తట్టుకోలేక చాలా బాధపడ్డారు. పార్వతమ్మ గారు విశ్వనాథం గారితో ఇలా అన్నారు, కోడలు చేసే అవమానాల్ని మనం ఎందుకు భరించాలి? మనం మన ఊరికి వెళ్ళిపోదాం. మనం మన ఇంట్లోనే ఉందాం. నాకు అసలు ఇక్కడ ఉండాలని లేదు. మనం వెంటనే బయలుదేరి మన ఊరికి వెళ్ళిపోదామండి అంది. లేదు లేదు, నువ్వు అలా మాట్లాడకు పార్వతి. మన అబ్బాయి మధు ఎంతో ప్రేమతో మనల్ని ఇక్కడికి తీసుకొచ్చాడు. మనం ఇప్పుడు ఇంటి నుంచి వెళ్ళిపోతే మధు చాలా బాధపడతాడు. ఇప్పుడు ఏమైందని ఇంటి పనులు చేసుకోవడం తప్పేం కాదు కదా. ఈ వయసులో నాకు కూడా ఎక్సర్సైజ్ అవసరమే కదా. నువ్వేం బాధపడకు అన్నారు విశ్వనాథం గారు. విశ్వనాథం గారు, పార్వతమ్మ గారు కోడలు చేసే అన్ని అవమానాల్ని కొడుకు కోసం భరిస్తున్నారు. రాత్రంతా భార్యకలా విసునకర్రతో విసురుతూ గతాన్ని తలుచుకుంటూ మంచం పక్కన అలా కూర్చుని ఎప్పుడు నిద్రపోయారో విశ్వనాథం గారు. మాధురి రూమ్ బయట నిలబడి మామయ్య గారు అని పిలిచిన పిలుపుకి మెలకు వచ్చింది. కనీసం అత్తయ్య గారికి ఎలా ఉంది అని అయినా అడగకుండా, నేను షాపింగ్కి వెళుతున్నాను, నేను వచ్చేసరికి ఇల్లంతా నీట్గా శుభ్రం చెయ్యండి మీ బట్టలన్నీ బయట బాత్రూంలో అలానే ఉన్నాయి. వాటిని వాషింగ్ మిషన్లో వేయకండి, నా వాషింగ్ మిషన్ పాడైపోతుంది. వాటన్నింటినీ మీరే ఉతుక్కోండి అని చెప్పి బయటకు వెళ్ళిపోయింది. విశ్వనాథం గారు పార్వతమ్మ గారికి టిఫిన్ తినిపించి గబగబా వంటగదిలోకి వెళ్ళి వంటగదిలో పనంతా పూర్తి చేసి ఇల్లంతా శుభ్రం చేసి బయట పెరట్లో బట్టలు ఉతుకుతున్నారు. పార్వతమ్మ గారు బాధగా తన గదిలోనే పడుకొని కన్నీరు కారుస్తున్నారు. ఇంతలో మధు, అమ్మా నాన్న ఎక్కడున్నారు, మీకొక సర్ప్రైజ్ అంటూ తల్లిదండ్రుల గదిలోకి వెళ్ళాడు. మంచం మీద పడుకుని ఉన్న పార్వతమ్మ గారిని చూస్తూ, అమ్మా నేను బెంగళూరు నుంచి నీకోసం ఏం తీసుకొచ్చానో చూడు అంటూ తన కోసం తీసుకొచ్చిన చేతికర్రని తనకిచ్చాడు. పార్వతమ్మ గారి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అమ్మా నాన్నగారెక్కడా? ఇంట్లో ఎక్కడా కనిపించలేదు. మాధురి ఎక్కడికి వెళ్ళింది అని అడిగాడు. పార్వతమ్మ గారు పొంగి వస్తున్న దుఃఖాన్ని ఆపుకోలేక వెక్కి వెక్కి ఏడుస్తున్నారు. ఏం జరిగిందమ్మా, ఎందుకు ఇలా ఏడుస్తున్నావు అని అడిగాడు మధు. బాబు మధు, మేం తిరిగి మన ఊరికి వెళ్ళిపోవాలనుకుంటున్నాం. నువ్వొచ్చాక ఈ విషయం నీతో మాట్లాడి నీకు చెప్పి వెళ్ళాలని ఆగిపోయాం అంటూ ఏడుస్తూ నెల రోజులుగా ఇంట్లో జరుగుతున్న పరిస్థితులన్నీ కొడుకుకు వివరించారు. తన భార్య తన తల్లిదండ్రుల పట్ల ఎంత దుర్మార్గంగా ప్రవర్తించిందో తలుచుకుంటుంటేనే మధుకు రక్తమంతా మరిగిపోతుంది. మధు వెంటనే తన తండ్రి కోసం ఇల్లంతా వెతకడం ప్రారంభించాడు. తండ్రి బట్టలు ఉతుకుతూ బయట పెరట్లో కనిపించేసరికి బాధగా తన దగ్గరకు వెళ్ళాడు. ఈ పనులన్నీ మీరెందుకు చేస్తున్నారు నాన్నగారు అని అడిగాడు. ఏం లేదు బాబు, నాకే ఇంట్లో ఖాళీగా కూర్చుంటే ఏమీ తోచడం లేదు. అందుకే కోడలికి కాస్త సహాయంగా ఉంటుందని ఈ పనులన్నీ నేనే చేస్తున్నాను. ఇందులో ఎవ్వరి బలవంతమూ లేదు అన్నారు. ఇంకా ఎందుకు నాన్నగారు నా నుంచి నిజాన్ని దాస్తున్నారు? మిమ్మల్ని ఇన్ని రోజులు అన్ని హింసలు పెట్టినా మాధురిని ఎందుకు కాపాడాలని చూస్తున్నారు అంటూ తండ్రిని కౌగలించుకొని చాలా బాధపడ్డాడు మధు. అప్పటికి మాధురి ఇంకా ఇంటికి రాలేదు. మధు మాధురి కోసం ఎదురు చూస్తూ హాల్లో అసహనంగా అటు ఇటు తిరుగుతున్నాడు. అంతలో మాధురి బయట నుంచి వస్తూ, హాయ్ మధు, ఎప్పుడొచ్చావు? వచ్చే వారం కదా నువ్వు రావాల్సింది, ముందుగానే వచ్చేసావే, what a surprise అంటూ మధుకు దగ్గరగా వచ్చి కౌగిలించుకోబోయింది. మధు వెంటనే మాధురిని చాచిపెట్టి చెంప మీద కొట్టాడు. నీకెంత ధైర్యం ఉంటే నా తల్లిదండ్రుల్ని ఇన్ని బాధలు పెడతావు? నా తండ్రిని ఇంటి పని మనుషుల కంటే హీనంగా చూస్తావా? ఈ ఇల్లు నాది. ఈ ఇంటి మీద సర్వహక్కులు నా తండ్రిగా ఆయనకున్నాయి. నా తల్లిదండ్రులు నా ఇంట్లో ఉంటే నీకేంటంత బాధ? ఈ ఇంటిని నీ పుట్టింటి వాళ్ళేమీ నాకు గిఫ్ట్గా ఇవ్వలేదు కదా. నా తల్లిదండ్రులకు కావలసిన మందుల ఖర్చులు, హాస్పిటల్ ఖర్చులు పూర్తిగా నా జీతం నుంచే భరిస్తున్నాను. నువ్వేదో నా తల్లిదండ్రుల కోసం ఖర్చు పెడుతున్నట్టు ఎందుకంతలా గింజుకుంటున్నావు? మా అమ్మా నాన్నని తీసుకొచ్చిన మొదటి రోజే నీకు చెప్పాను, వాళ్ళకి నీ వల్ల ఎలాంటి ఇబ్బంది కలగకూడదని. కానీ నువ్వు నా తండ్రిని పల్లెటూరు వాడని అవమానించావు, దొంగ అని నిందించావు. ఆ పల్లెటూరు వాడికి పుట్టిన నీ భర్త పల్లెటూరు వాడు కాదా? ఇంత జరిగాక నువ్వు నా తల్లిదండ్రుల్ని ఇన్ని బాధలు పెట్టాక నేను నిన్ను అస్సలు క్షమించను. నా భార్యగా ఈ ఇంట్లో నీకు స్థానం లేదు అని చెప్పి మాధురిని మెడపట్టుకుని బయటకు తోసేశాడు. పార్వతమ్మ గారిని విశ్వనాథం గారిని కౌగిలించుకొని, అమ్మా నాన్న, ఈ రోజు నుంచి ఈ ఇంట్లో మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు అని చెప్పాడు. బాబు, మాధురి చిన్నపిల్ల, ఏదో తెలిసి తెలియక మాతో అలా ప్రవర్తించింది. తననలా ఇంట్లో నుంచి పంపించేయడం భావ్యం కాదు అన్నారు విశ్వనాథం గారు. మీరింకేం మాట్లాడకండి నాన్నగారు. అత్తామామలు కూడా ఒకరికి తల్లిదండ్రులే అన్న విషయం మరిచి పని మనుషులుగా చూసిన తనని నన్ను ఎలా క్షమించమంటారు? ఇప్పటికీ కూడా తనలో కాస్తైనా పశ్చాత్తాపం లేదు. మీరు ఏం చెప్పినా వింటాను, కానీ ఈ విషయంలో మాత్రం మీరు నన్ను ఒప్పించడానికి ప్రయత్నించకండి. మీ విషయంలో తను చేసిన దుర్మార్గాలకి తగిన శిక్ష అనుభవించి తీరాల్సిందే అని చెప్పి, అమ్మా నాన్న, అసలు విషయం చెప్పడం మర్చిపోయాను. నేను చేస్తున్న ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యింది. ఆ ప్రాజెక్ట్లో నా పర్ఫార్మెన్స్ నచ్చి నాకు ప్రమోషన్ ఇచ్చారు. బెంగళూరుకి ట్రాన్స్ఫర్ కూడా చేశారు. కంపెనీ వాళ్ళే ఫ్లాటు, కారు కూడా ఇచ్చారు. ఈ విషయాలన్నీ ఎంతో సంతోషంగా మీతో పంచుకోవాలని వచ్చాను, కానీ అంతలోనే ఇలా జరిగింది. ఈ ఇంట్లో మీరు చాలా బాధలు అనుభవించారు. మనమందరం బెంగళూరు వెళ్ళిపోయి కొత్త ఇంట్లో కొత్త సంతోషాల్ని వెతుక్కుందాం అని చెప్పి ఇంకా తన తల్లిదండ్రులతోనే సంతోషంగా ఉండాలని నిర్ణయించుకున్నాడు. వారం తిరిగేలోపే మధు విశ్వనాథం గారిని, పార్వతమ్మ గారిని తీసుకుని బెంగళూరు వెళ్ళిపోయాడు. ఇదండి ఈరోజు కథ. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.